ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి వేడుకలను ఈరోజు భైంసాపట్నంలోని కమల జిన్నింగ్ ఫ్యాక్టరీలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క చిత్రపటానికి మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యులు నారాయణరావు పటేల్ గారు పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా మన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతను చేసినటువంటి మంచి పనుల గురించి, వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ గురించి, పెన్షన్ గురించి, అదేవిధంగా ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఉచిత వైద్యం గురించి, అదేవిధంగా ప్రతి ఒక్క ఈ గుండె ఆపరేషన్ గురించి, ఆ, రెండు కిలో రూపాయలకి కిలో బియ్యం గురించి, ప్రతి ఒక్క స్కీమ్ గురించి అక్కడ వివరిస్తూ, ఇలాంటి మహానుభావుడు మన మధ్య నుంచి వెళ్ళిపోవడం చాలా బాధాకరమని, అదేవిధంగా అలాంటి ఆ, వీరులకు, అలాంటి ముఖ్యమంత్రులకు ఎప్పుడు ప్రజలు గుండెలో పెట్టుకొని ఉంచుకుంటారని, మర్చిపోకుండా వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్కళ్ళు ఆ వైపుగా ఆ- అలాంటి పనులు చేయడానికి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ముందుకు సాగుతాడని నారాయణరావు పటేల్ గారు అక్కడ తెలపడం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్ర గారు, ఓంప్రకాష్ లడ్డా గారు, అదేవిధంగా చంద్రకాంత్ యాదవ్ గారు తదితరులు పాల్గొన్నారు.